Hi friends, Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈరోజు మనం Hyderabad కుదుగుల్లాపూర్ అనే ఏరియాకు పంపిస్తున్నాము కాబట్టి ఈరోజు నేను ఏమేమి పెట్టినామో అక్కడికి ఏవేవి పంపిస్తున్నాము అనేది మీకు క్లియర్ గా చూపిస్తాను. అక్కడికి వెళ్ళి తీసుకోవాలనుకుంటే చూడండి, ఇవి ఇవి అటక టైప్ అన్నట్లు రైస్ కి వీటిపైన మూతలతో సహా వస్తాయి. ఇట్లా ఉంటాయి మొత్తం, ఇట్లా మూతలతో సహా వస్తాయి. రెండు లీటర్లది ఇది. రైస్ అయితే మనకు హాఫ్ కేజీ ఉడుకుతుంది, సరేనా. ఇది ఒకటి. మనము మనము మన వీడియోలో ఏవైతే చూపిస్తున్నావో అవి మాత్రమే మన దగ్గర దొరుకుతాయి, వేరే అయితే మన దగ్గర లేకుంటాయి. చూస్తున్నారా, ఇవి ఫిష్ కర్రీ చిన్నవి, చాయ్ చేసుకోవడానికి లీటర్ ఇవి. చాయ్ చేసుకోవడానికి కానీ కర్రీస్ కూడా ఎత్తి పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతాయి మనకి. తోడు కూడా వేసుకోవచ్చు పాలు, ఓకేనా. తర్వాత ఇవి కూడా చిన్న లీటర్వి అన్నట్టు. ఇవి తోడేసుకోవడానికి, చాయ్ చేసుకోవడానికి, కర్రీ కూడా ఎత్తి పెట్టుకోవడానికి దానికి దీనికి వస్తది. ఇవి సేమ్ మనము స్టీల్ పాత్రలు ఎట్లా వాడుకుంటామో అట్లనే ఉపయోగపడతాయి మనకి. ఇవి గుండి టైప్, ఇవి ఇవి కూడా లీటర్వి గుండి టైపు. డిజైన్ అనేది చేంజ్ అవుతుంటది అంతే. ఇంకో రకంగా ఇట్లా జిగ్జాగ్ గా కూడా ఉంటాయి, అవి ఈసారి చేయలేము, సరేనా. ఇవి ఒకటి మూతలతో సహా ఉంటాయి మన దగ్గర. నేను క్లియర్ గా వీడియోలలో ఏవైతే చూపిస్తున్నానో అవి మాత్రమే మన దగ్గర ఉంటాయి. ఇవి స్క్రబ్బర్స్, ఒళ్ళు రుద్దుకోవడానికి. ఇవి పీస్ వాడకుండా, ప్లాస్టిక్ వాడకుండా ఇవి మట్టివి. ఇవి మొత్తం వాటర్ గ్లాసులు, మజ్జిగ కానీ లస్సీకి కానీ హోటల్స్లలో కూడా చూసింటారు. ఇవి ఒకటి. ఇవన్నీ పెద్ద పెద్ద వీటి మీద మొత్తం మూతలు. ఇవి మూడు లీటర్ల రై, ఇందులో కేజీ రైస్ వస్తుంది. ఇట్లా మూతలతో సహా ఉంటాయి, ఫినిషింగ్ ఉంటాయి మన దగ్గర, న్యాచురల్ మొత్తం, ఓకేనా. ఇవి పెద్ద ఫిష్ కర్రీ కూడా ఉన్నాయి, మూడు లీటర్ల రై. ఇవి మూడు లీటర్ల ఫిష్ కర్రీ. ఇవి ఇట్లా కర్రీ వండుకోవచ్చు, ఫిష్ చేసుకోవచ్చు, రైస్ కూడా వండుకోవచ్చు, ఓకేనా. ప్లేట్లు తిననీకి, ఓకేనా. పెంచు కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇవి దోశలు కూడా వేసుకోవచ్చు.
ఇవి పెద్ద పెరుగు చిప్పలు. హోటల్స్లలో మీకు పెరుగు వేస్తే వీళ్ళల్లో గడ్డ పెరుగు ఒక రేటు ఉంటది, వేరే పెరుగు ఒక రకంగా ఉంటది. మీకు కొనుక్కుంటే కూడా ఇక చూడండి, ఇవి ఒక ఏడు లీటర్ల వరకు వస్తది. ఇది గట్టిగా అవుతది పెరుగు. ఇందులో కూడా ఏమన్నా కొంచెం వాటర్ లాగా ఉన్నా కానన్నా మొత్తం వాటర్ అంతా పీల్చుకొని గట్టిగా గడ్డలాగా అవుతుంది. ఇవి టీ గ్లాసులు చిన్నవి. ఇవి సేమ్ అటకలు. ఇవి ఆ జాముల మినికి, కూజల మినికి, సానికలు.
సానికలు కుండల పైన చట్టి
ఆ సానికలు ఇవి కొండల పైనవి. ఇవి చిన్నవి పెరుగు మట్టికి పావులు ఇవి.
మట్టి పావులు.
ఇవి కూడా సానికలే, చిన్న సానికలు ఇవి. ఇవి ముంతాలు. ఇవి గల్లలు. గల్లాలు అనేది గల్లాల వేసిన గల్లబుడ్డిలో మనం అమౌంట్ వేస్తే ఉంటాయి, కానీ ఫోన్ లో మాత్రం అమౌంట్ మాత్రం ఉండవు, ఎందుకంటే గీక్తూనే ఉంటాం. గల్లాలు వేస్తే మాత్రం అట్లనే దాచిపెట్టుకుంటాం. ఇవి పెరుగువి. ఇది చిన్నది, ఇది పెద్దది. ఇది లీటర్, ఇది హాఫ్ లీటర్ది పెరుగుకు ఇవి. ఇవి చిన్న పిల్లలకి వాటర్ తాగడానికి చెమ్ము గ్లాసులలో వీటిలలో తాగితే ఇబ్బంది ఉంటుంది. ఇవి చిన్న పాలు వంగించే గురిగి. ఇది మనం ఇళ్ళలో పాలు వంగించేటప్పుడు యూజ్ చేసుకునేటివి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వాళ్ళైతే ఈ మొత్తం చెప్పారు, వాళ్ళకు పంపిస్తున్నాము ఈరోజు. ఇంకా కొద్దిసేపు అయితే బండి వస్తుంది, నింపేస్తాము. ఓకే ఫ్రెండ్స్, బండి అయితే నింపకమైంది. అక్క కుదుగుల్లాపూర్ నుంచి వచ్చింది. బండి కూడా చూస్తుంటారు కదా, లోడ్ అయితే నింపినాము. ఇంకా సగం ఉన్నాయి నింపడానికి. మన దగ్గర అయితే ఇంకో ఇంత పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి. అక్కకు అక్క దగ్గర కూడా ఉంటాయి, తీసుకొని ఇక్కడ వరకు వచ్చే బదులు అక్క దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు మీరు. ఇవి ఎనిమిది లీటర్ల వరకు వస్తాయి వాటర్ కూడా. చూస్తున్నారు కదా, ఇంత పెద్దగా అయితే మన దగ్గర ఉంటాయి.
అన్ని రకాలుగా
అన్ని రకాలైతే అక్క దగ్గర, అక్క అయితే అన్ని రకాలుగా వేసుకోతుంది. అక్కకు కూడా మన మాల్ నచ్చిందో లేదా అని కూడా ఒకసారి అడుగుదాము. అక్క, మా మాల్ నీకు ఎట్లా అనిపించింది, మంచిగా ఉందా, ఎట్లా ఉంది అని మీరు చెప్పాలి.
చెప్పండి అక్క, ఫోన్లో చూసిన దానికన్నా ఇంటికి వచ్చి చూసిన దానికన్నా ఎట్లా ఉంది చెప్పండి.
ఫోన్ లో చూసినా కూడా బాగుంది. ఇక్కడ కూడా దగ్గరకు వచ్చి చూస్తే క్లారిటీగా బాగుంది. నాచురల్ మట్టి, ప్యూర్ మట్టి పాత్రలు.
అక్క అయితే మనకు ఫోన్లోనే చూసి ఆర్డర్ ఇచ్చింది అన్నట్లు. ఇక్కడ వరకు అయితే ఏం రాలేదు.
Hyderabad నుంచి కుదుగులపూర్.
Hyderabad నుంచి అయితే కుదుగులపూర్ నుంచి వచ్చింది అక్క. కానీ ఫోన్ లో చూసి మనకు ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. మన దగ్గర ఉన్న మాల్ మొత్తము ఇవి ఇవి అని వాట్సాప్ లో సెండ్ చేస్తే అక్క వాటిని మళ్ళీ రిటర్న్ పంపించినాక మళ్ళీ మేము అవి అయితే రెడీ చేయడం అయితే జరిగింది. లీటర్ల లెక్క అని కూడా చెప్పి చెప్తే సరే నేను అక్కడికి వచ్చే కన్నా ఇక్కడ ఇందులో ఫోన్లలో చూస్తేనే మాకు క్లారిటీగా కనిపిస్తుంది అని చెప్పారు. అక్క లైవ్ లో చూడనికే ఈ రోజు రమ్మని చెప్పినాము బండి నింపుకోవడానికి. బండి ఒకటే పంపిస్తాం, నింపి పంపించండి అని చెప్పారు. కానీ మేము అక్క మీరు కూడా వస్తే మీకు క్లారిటీగా ఉంటది కదా, ఇంకా నలుగురు కూడా తెలుస్తుంది అని చెప్పేసి అక్కని రమ్మన్నందుకు అన్న అక్క ఇద్దరు కలిసి వచ్చారు. అక్క మాల్ మంచిగా ఉందా, ఎట్లా ఉంది?
చాలా బాగుంది, నచ్చింది. ఫోన్ లో చూసి
ఫినిషింగ్ ఎట్లుంది అక్క?
ఫినిషింగ్
ఫినిషింగ్ సేమ్ మంచిగా ఉంది, నీట్ ఫినిషింగ్. ఆ మాది కుత్బుల్లాపూర్ సుచిత్ర దగ్గర.
అక్క, మీ అడ్రస్ చెప్పండి అక్కడ. కుత్బుల్లాపూర్ సుచిత్ర.
ఆ సుచిత్ర సర్కిల్,
అంటే అక్కడ ఏమైనా టెంపుల్?
కుత్బుల్లాపూర్ సుచిత్రనంట, Venugopala Swamy temple ఉందంట.
Venugopal Swamy temple.
ఆ ఇక్కడ దూరం అక్కడ దగ్గర అయ్యే వాళ్ళైతే అక్కడికి వెళ్ళి తీసుకోండి అక్క దగ్గరికి, ఓకేనా?
మొత్తం న్యాచురల్ మట్టి పాత్రలు అక్క దగ్గర ఉంటాయి.
మొత్తం న్యాచురల్ మట్టి పాత్రలు అక్క దగ్గర ఉంటాయి మన దగ్గర.
అన్ని రకాలుగా మనం వేసిన అన్ని రకాలుగా.
వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది, అన్ని రకాలుగా ఉంటాయి అక్క దగ్గర న్యాచురల్. అక్క దగ్గరికి వెళ్ళి తీసుకోండి, ఓకేనా? మీ నెంబరు అడ్రస్ ఒకసారి చెప్పండి మళ్ళీ ఒకసారి.
Nine three nine five three six double four two one.
Number కూడా కింద స్క్రీన్.
Balaraj.
Okay friends, number అయితే స్క్రీన్ పైన ఇస్తాము, కావాలనుకుంటే అక్కకు ఫోన్ చేసి వెళ్ళి తీసుకొచ్చుకోండి, ఓకేనా? Support my channel. Bye.